Janasena party క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉత్సాహంగా ఆరంభించారు. Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి Garikapati Venkat ఆధ్వర్యంలో దర్శిపట్నంలోని అద్దంకి రోడ్లో గల పార్టీ కార్యాలయంలో ఈరోజు చేపట్టిన ఈ కార్యక్రమానికి జనసేన కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి నాగరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇదే కార్యక్రమంలో ముండ్లమూరు మండలం ఈదర గ్రామానికి చెందిన తోట సుబ్బారావుకు ప్రమాద బీమా చెక్కును అందజేశారు. అలాగే ఇటీవల మరణించిన పార్టీ కార్యకర్త ఇర్షాద్ కుటుంబానికి అండగా ఉంటామని వెంకట్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
Like, share, subscribe, and get notification.